నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక వ్యక్తి ఫ్లాట్ కొనుక్కోవడానికి డెవలపర్కి డబ్బులు ఇచ్చాడు. 97% సేల్ కన్సిడరేషన్ పే కూడా చేశాడు. సదరు బిల్డర్ అన్న టైంకి కట్టలేదు, అన్న టైంకి డెలివరీ చేయలేదు. 97% సేల్ కన్సిడరేషన్ తీసుకున్నా కూడా ఇంకా ఒక సంవత్సరం డిలే చేస్తున్నాడు. అంతా అయిపోయినాక ఇప్పుడు తీసుకోండి అంటాడు. ఇట్లా 3 ఏళ్ళు డిలే చేశావు, ఇది చాలా అన్యాయం, నాకు నష్టపరిహారం కట్టియాలి అని ఇవ్వకపోతే National Consumer Disputed Redressal Commission ఢిల్లీలో కేసు ఫైల్ చేశాడు. ఇట్లా ఫైల్ చేస్తే సదరు నేషనల్ కమిషను తీర్పిచ్చింది ఏంటంటే, ఇది బిల్డర్ యొక్క తప్పిదమే, బిల్డర్ వడ్డీ కట్టి ఇవ్వాలి, బిల్డరు ఇట్లా కొనుక్కునే వాళ్ళకి ఫోర్స్ చేయడానికి వీల్లేదు, నీ ఇష్టం వచ్చిన టైంలో 36 నెలల లోపల కట్టేది ఇంకా ఇన్నేళ్ళు డిలే చేసి ఇప్పుడు మీరు తీసుకోవాలి, కంపల్సరీగా మిగతా డబ్బులు కట్టాలి అని అనడానికి వీల్లేదు. అగ్రిమెంట్ ప్రకారము ఎంతకాలంలో ఇయ్యాలో అంతకాలం ఇమీడియట్గా ఇయ్యాలి, కానీ ఇట్లా నీ ఇష్టం వచ్చిన టైంలో కట్టి ఇట్లా డెలివరీ చేస్తాను, బయ్యర్ కొనుక్కోవాలి, కొనుక్కునేవాడు తిరిగి ఆ కబ్జా తీసుకోవాలి అని బలవంతం చేయడానికి వీల్లేదు అని నేషనల్ కన్జ్యూమర్ కమిషను ఈ విధమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? అగ్రిమెంట్ ప్రకారము అన్న టైంకి బిల్డర్ ఇస్తే పర్వాలేదు, డిలే చేస్తే ఇది కొనుక్కునే వాళ్ళ యొక్క వాలంటరీ పర్సనల్ ఇష్యూ, తీసుకుంటే తీసుకుంటాడు, లేకపోతే లేదు, తీసుకోకపోతే కట్టిన డబ్బులు నష్టపరిహారంతో పాటు వడ్డీతో పాటు వెనక్కి ఇవ్వవలసిందే. అంతేగాని డిలే ఇట్లా బిల్డర్ తప్పుదం పెట్టుకుని అయినా కూడా మీరు తీసుకోవాలి, మిగతా డబ్బులు కట్టాలి అనడానికి వీలు లేదని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.